హే రాజన్, మీరు ఎంత అమాయకులు. మూసిన తలుపులు తెరిపించటం, విగ్రహాల్ని కదిలించటం అవన్నీ తాంత్రిక విద్యలు. అవి మాకు తెలుసు. కావాలంటే ఆ తలుపులు మేము తెరిపిస్తాం, చూడండి. ఓం రిగరిమ కపాదప.
ఆశ్చర్యంగా ఉంది.
అంతేకాదు కాంతామణి, ఆ నటరాజ విగ్రహాన్ని నడిపిస్తాం. ఓం రిగరిమ కపాదప. హే రాజన్, ఏమంటారు? ఇప్పటికైనా మా శక్తిని అంగీకరిస్తారా?
అంగీకరిస్తాం. సగం,
మిగిలిన సగం
మిగిలిన సగం
సారంగుణ్ణి గెలిచిన తర్వాత.
అంతే, అప్పుడు అంగీకరిస్తాం.
అయితే వెంటనే పోటీకి ఏర్పాటు చేయండి.
చేస్తాం. ఆ సారంగుడికి తగిన పరాభవం జరిపిస్తాం. సేనాని, పోటీ చాటించండి. అలాగే ప్రభు.
ఏమిటి?
అంతేకాదండి, ఓడిన గాయకులందరూ వారి పాదాలంటే దాసోహమని వారికి బానిసలు కావాలట.
ఎంత అహంకారం! సంగీత సార్వభౌముడు ఆ నారద మహర్షి ఒక్కడే. ఆ బిరుదాన్ని సామాన్య మానవుడికి ఇవ్వడమా?
వారిని జయించగలిగిన వారు లేనప్పుడు ఏం చేస్తారండి? సేవగల వారు ఎవరైనా ఉంటే ముందుకు రండి.
వస్తాం. ఆ అహంకారికి తగిన గుణపాఠం నేర్పిస్తాం. మా చిరంజీవి సారంగుణ్ణి పంపిస్తాం.
అయితే ఈ పోటీ పత్రం మీద చివరాలు చేయండి.
క్షమించండి నాన్నగారు, నేను ఆ పోటీకి వెళ్ళను.
కాదు నాయన, వెళ్ళాలి. అహంకారంతో కళల్ని కళాకారుల్ని అవమానిస్తున్న ఆ కథన కుతూహల్ని ఓడించి మన ప్రభు యొక్క పరువు ప్రతిష్టలను కాపాడాలి.
ప్రభు కళాకారుల్ని పోషించకపోగా పీడించే ఆ ప్రభు కోసం మనమెందుకు బాధపడాలి నాన్నగారు? అధికార దర్పంతో అమానుష కృత్యాలు చేస్తూ అన్నిటికీ ఆంక్షలు విధిస్తూ అమాయకుల్ని బాధించే ఆ ప్రభు యొక్క పరువు ప్రతిష్టలు ఉంటే ఎవరికి కావాలి, ఊరితే ఎవరికి కావాలి?
పొరపాటు నాయన, ఎవరేం చేసినా చేయకపోయినా కళాకారుడు మాత్రం తన కళ ద్వారా తన దేశం యొక్క గౌరవాన్ని కాపాడుతూనే ఉండాలి. తన్ను అరగదీస్తున్న గంధపు చెక్క ఇతరులకు సువాసనే వెదజల్లుతుంది. తాను దహించుకుపోతున్న జ్యోతి ఇతరులకు వెలుగునే ఇస్తుంది. కళాకారుడు అంతే నాయన.
పైగా ఈ సమస్య ఒక మహారాజుకు సంబంధించిందే కాదు. నీవు ఆ పోటీల్లో పాల్గొని విజయం సాధించకపోతే కళానిలయమైన ఈ కోకిలాపురానికి, సంగీత సరస్వతి అని పేరు పొందిన మన గురువు గారికి, చివరికి కళకే తీరిన అప్రదిష్ట. నీ గాన విద్యా పాండిత్యానికి ఇది ఒక పరీక్ష.
జయంతి, ఎవరు ఎన్ని చెప్పినా నా మనస్సు అంగీకరించడం లేదు. దయచేసి ఈ విషయంలో నన్ను ఎవరూ బలవంతం చేయకండి.
సారంగా ఆగు. దిక్కు ముక్కు లేకుండా అనంత మహాసముద్రంలో అలల తాకిడికి అల్లాడిపోతున్న నిన్ను తెచ్చి పెంచి పెద్దవాణ్ణి చేశాను.
నాన్నగారు!
అవును, కన్న బిడ్డ కంటే మిన్నగా చూసుకున్నాను. అహోరాత్రాలు శ్రమించి నీకు అన్ని విద్యలు నేర్పించి నిన్ను విజ్ఞునిగా సర్వజ్ఞునిగా రూపొందించాను. కలలో కూడా నా మాట దెబ్బదాటమని గాఢంగా నమ్మాను. ఆ నమ్మకంతో పోటీ పత్రం మీద చవరాలు చేశాను. కానీ ఈనాడు నువ్వు నన్నే ఎదిరిస్తావని, నా ఆజ్ఞని ధిక్కరిస్తావని, ఇంత విశ్వాసఘాతకుడిగా మారిపోతావని నేను ఊహించలేకపోయాను సారంగా, ఊహించలేకపోయాను. నాన్నగారు, ఆఖరిసారిగా నిన్ను అడుగుతున్నాను, నా మీద నీకు ఏమాత్రం గౌరవం, విశ్వాసం, భయం, భక్తి ఉన్నా నా మాట చెల్లిస్తానని ఈ భవానీదేవి సాక్షిగా ప్రమాణం చెయ్యి.
నాన్నగారు!
చేస్తావా చెయ్యవా?
అలాగే నాన్నగారు.
లేనాయనా, లే, విజయుడవై తిరిగిరా.
నాన్నగారు, నాదొక్క కోరిక, మీరు చెల్లించాలి.
చెప్పు నాయన, నీకంటే నాకెవరున్నారు? భవానీదేవి సాక్షిగా చెప్తున్నాను, నువ్వేది కోరినా చేస్తాను, చెప్పు.
నాన్నగారు, వచ్చిన మరుక్షణమే జయంతికి నాకు వివాహం జరిపించాలి, అదే నా కోరిక. నాన్నగారు.
గురుదేవా, ఆశీర్వదించండి.
తల్లి భవానీ, ఏమిటమ్మా ఈ పరీక్ష?
ఏమిటిది? ఏమైంది?
ఏం చెప్పమంటావు? ఇన్నేళ్లుగా నేను కలలు కంటున్న ఆ శారదాపీఠాన్ని తీసుకురావటానికి అన్ని అర్హతలతో పాటు బ్రహ్మచర్యం కూడా అవసరమమ్మా. గృహస్థుడైతే సారంగుడు ఆ పీఠాన్ని సాధించలేడు తల్లి.
ఆపండి. మహామంత్రి సన్యాసి గారు, ఏమిటి వాళ్ళు ఇంకా అలాగే కూర్చున్నారు? ఆ పాడదేదో త్వరగా పాడమనండి. ఆలస్యం అంటే మాకు మహాజన కోపం.
కానివ్వండి.
పోటీ నిబంధనలు
తెలుసు. ఓడిన వారు గెలిచిన వారికి దాసులు కావాలి, అంతేగా?
అంతే. ఓం రిగరిమ గప దప.
హాయిగా పాడనా గీతం జగములు పొగడగ జేజేలు పలుకగా.
హాయిగా పాడనా గీతం జగములు పొగడగ జలజ భువుని రాణి వాణి మెచ్చగా హాయిగా పాడనా.
స్వర సంధానము చేసి ధని స ధని స ధని సని దప మద పమ గరి గరి సని ధని రి గ మద ని రి స.
రాగభావముల జీవము పోసి ఆ
వర సంధానము చేసి
రాగభావముల జీవము పోసి
నవ్యతానముల నానాగమకముల
రసికులు రంజిల్లగా హాయిగా పాడన,
హాయిగా పాడన,
హాయిగా పాడనా, హాయిగా పాడనా, కురిపించనా విరులవాన, హాయిగా పాడనా,
కురిపించనా మధుర రాగ జరులు పొంగి నింగి కెగయగ హాయిగా పాడనా,
అవధులేలేని ఆలాపనల ఆ ఆ ఆ అవధులేలేని ఆలాపనల శిశువుల పశువుల శిలల నాగముల చిందులు వేయించన,
ఆ చరాచరమ్ముల తాండవమాడించనా,
హాయిగా పాడన,
హాయిగా పాడనా,
హాయిగా పాడనా, హాయిగా పాడనా. ఈ రేడు లోకములు పరవశించగా హాయిగా పాడనా,
ఈ రేడు లోకములు ఏకమై రస విహారము సలుపగ, ఏకమై రస విహారము సలుపగ హాయిగా పాడనా.
అవని నాదమయమై
అవని నాదమయమై అరయగా
వరదుడే వేణుగానం సేయగ కళాదేవతకు కానుకగా హాయిగా పాడనా,
హాయిగా పాడనా,
హాయిగా పాడనా.
ఆ ఆ ఆ ఆ హాయిగా పాడనా పాడనా పాడనా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ హాయిగా పాడన పాడన పాడన.
మదద మదద మద మని దని పద మప గమ గప మప గమ రి గ సరి నిరి స స సమ గ గ ప మమద మద పని దస నిరి స గ రి గ స.
ప ప స స స the the ని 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 ప ద మ ప గ గ గ ప ప ప గ గ గ మ మ మ గ రి స ని స రి గ మ రి గ మ ప గ మ ప ద గ మ ప మ ప ద ప ద ని స.
ఆ
ఆ
సరి సమ గమ సరి స ప మ ప సరి స ద ప ద మ ప మని దని ప ప ద ని స.
ని ని స the the ని ప ప ద మ మ ప గ గ మ ని ని స ద గ గ మ మ the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ
గ గ గ రి రి స స ని ని the the ప
మ మ మ గ గ రి రి స ద ని ని the
the the ని ని స the the ని ని స ద ని స.
మ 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 గ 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 స మ గ మ మ ని ద ని ద ని స గ స స స స.
ని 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 the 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 మని ద ని దస ని స స గ రి గ స స స స.
ఆ ఆ
ఆ ఆ
స స
రి రి
స మ గ రి స ని ద గ రి స ని ద ప రి స ని ద ప మ గ రి స.
రి స స రి స స రి స స రి స స రి స రి స.
గ రి రి గ రి రి గ రి రి గ రి రి గ రి గ రి.
ప మమ ప మమ ప మమ ప మమ ప మ ప మ.
ద ప ప ద ప ప ద ప ప ద ప ప ద ప ద ప.
గ గ రి స ని ద ప మ గ రి స.
ని స గ మ ద ని స.
స గ మ ద ని స గ.
గ మ ద ని స గ మ గ మ.
మా.
మ గ మ గ మ గ మ గ మ గ మ గ ప.